జై జై మాతా.
భారత్ మాతా.
భారత్ మాతా की
CM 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 So అందరికీ నమస్తే అండి.
down down. down down. down down.
ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దాష్టికాలను మీరు గమనించాలి. ఈ రోజు నేరేడ్మెట్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను అక్రమంగా ప్రభుత్వ కోరిక మేరకు పోలీసులు నిర్బంధించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేసిన తప్పేందండి? ముఖ్యమంత్రి గారు ఎక్కడో అబ్దుల్లాపూర్ మెట్లు వస్తుంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇళ్లలో పడుకోకూడదా? ముఖ్యమంత్రి గారు రోడ్డు మీద తిరగాలంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జైల్లో ఉండాలా? అంటే ముఖ్యమంత్రి గుండెల్లో భారతీయ జనతా పార్టీని చూస్తే రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ముఖ్యమంత్రికి భయం మొదలైంది. ఎందుకంటే నువ్వు ఇచ్చినటువంటి కళ్ళబొల్లి హామీలు ఎన్నికల్లో ఏవైతే ఇచ్చినారో అవన్నీ కూడా ఒక్కటి కూడా పాటించకుండా తెలంగాణ ప్రజలను, నిరుద్యోగులను, తెలంగాణ సమాజాన్ని మోసం చేశారు. కాబట్టి ఈ రోజు మీ గుండెల్లో రైలు పరిగెడుతుంది. ఖబర్దార్ ముఖ్యమంత్రి గారు, మరొకసారి మా కార్యకర్తలను ఈ విధంగా చేస్తే మరి కార్యక్రమాలు మేమే పెద్ద ఎత్తున తీసుకుంటాం. ఈ రోజు చిన్న కార్యక్రమము, కానీ మీరు ఇదే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పైన దౌర్జన్యం సాగిస్తే మాత్రము పెద్ద రాష్ట్ర వ్యాప్తం చేస్తాం. సెక్రటేరియట్ ని కూడా ముట్టడించడానికి వెనక్కి పోమని హెచ్చరిస్తూ భారత్ మాతాకి జై.
ఓకే సార్. అనే ఉద్దేశంతో ఉన్నాడు ఆయన.
అసలు వాళ్ళకు
కాబట్టి మనకు అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే ఎక్కడో ముఖ్యమంత్రి వస్తే ఇక్కడ బీజేపీ కార్యకర్తలు రావచ్చు.
అంటే మనం అంటే బీజేపీ వాళ్ళు అంటే అంత భయం అయిపోయింది.
మాకేం అభ్యంతరం లేదు. ముఖ్యమంత్రి అబ్దుల్లా పేరు కాదు, మల్కాజ్గిరికి వస్తా అంటే ఇప్పుడు welcome చేస్తున్నాం. మాకైనా సమస్యలు ఉన్నాయి చూపించాలి. నిన్న మేయర్ని పట్టుకురాలి, కమిషనర్ పట్టుకురాలి, ముఖ్యమంత్రి కూడా రమ్మని ఎవరు కదా.
మనం ఏమైనా దొంగతనం చేసామా, ఏం చేసామని పట్టుకొచ్చారు? అసలు రీజన్ కూడా లేదు వాళ్ళ దగ్గర. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అంటే చెప్తలేరు వాళ్ళు. ఏం చేస్తాం? ఏమన్నా అంటే ప్రివెంట్,
ఏం చెప్పని కూడా ఏం లేదు.
ఏమన్నా అంటే ప్రివెంట్ అంటారు.